హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం నా ఛానల్కి. ఈరోజు మనం వెళ్తున్నాం చాలా బ్యూటిఫుల్ ప్లేస్కి, సెషెల్స్లో లామేజర్ వ్యూ పాయింట్. ఇది ఒక హిల్ టాప్ వ్యూ పాయింట్. దీని నుండి కనిపించే సీ వ్యూ నిజంగా మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. ఈ రోడ్డు మీద డ్రైవ్ చేయడం ఒక బ్యూటిఫుల్ ఎంజాయ్మెంట్ ఫీలింగ్. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అన్ని ఘాట్ రోడ్స్. మార్గం మొత్తం చుట్టూ పచ్చదనం, పర్వతాల మధ్యలో చిన్న చిన్న మలుపులు, రోడ్లు స్మూత్గా ఉంటాయి. కొన్ని చోట్ల ఎత్తుపల్లాలు ఉంటాయి, కానీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇదిగో చివరికి మనం లామేజర్ వ్యూ పాయింట్కి వచ్చేసాం. ఇక్కడ నుండి కనిపించే వ్యూ మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. ఒకవైపు పచ్చని కొండలు, చెట్లు, ఇల్లు, మరోవైపు నీలి సముద్రం కనిపిస్తుంది. ఫొటోస్కి, వీడియోస్కి, షూట్స్కి ఇది పర్ఫెక్ట్ స్పాట్. ఇక్కడ చూసిన బ్యాక్డ్రాప్ అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ట్రావెలింగ్ బ్లాగ్. మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, కామెంట్స్లో మీ అభిప్రాయాల్ని పంచుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం మరో బ్యూటిఫుల్ ప్లేస్తో. జై హింద్, వందే మాతరం.